Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ప్రతి పదేండ్లకొకసారి ఈ దసరా నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఈ సంవత్సరం విజయవాడ దుర్గమ్మ పదకొండు అవతారాలలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ సంవత్సరం పదకొండు రోజులు రావడానికి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాము. అలానే అమ్మవారు ఏ ఏ రూపాలలో దర్శనం ఇవ్వబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఈ విషయం మనకు తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమయ్యే దసరా శర శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో రెండు వేల ఇరవై ఐదు దసరా శరన్నవరాత్రులను పది రోజుల పాటు నిర్వహించాలని పండితులు నిర్ణయించారు. అనంతరం పదకొండవ రోజు అంటే అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి పండుగ నిర్వహించనున్నారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన పదకొండవ అవతారంగా కాత్యాయని దేవిగా అమ్మవారు మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకుముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారిని కాత్యాయని దేవి అలంకారంలో మనమందరం చూడనున్నాము. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు దేవీ నవరాత్రులు ఉంటాయి. చివరి రోజున విజయదశమి కలిసి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. దసరా నవరాత్రిలో అమ్మవారు పదకొండు అలంకారాలు ఏంటో చూద్దాము. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై నాలుగున శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఐదున కాత్యాయనీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఆరున మహాలక్ష్మీదేవి అలంకారం, అలానే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శ్రీ మహాచండీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారం, సెప్టెంబర్ ముప్పైన శ్రీ దుర్గాదేవి అలంకారం, అక్టోబర్ ఒకటిన శ్రీ మహిషాసురమర్దినీదేవి అలంకారం, అక్టోబర్ రెండు విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వనున్నారు.
ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుని అమ్మవారి దర్శనానికి పాత్రులవుతారని ఆశిస్తున్నాను. అలానే ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని నియమనిష్టలతో పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవ్వాలని ఆశిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my video. Thank you.